హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు 31వ తారీఖు అక్టోబర్ నెల 2025 సంవత్సరం. అక్టోబర్ నెలలో ఇదే చివరి రోజు, ఇక నవంబర్ వచ్చేస్తుంది. ఇక ఈరోజు అనంతపురం మార్కెట్లో రేట్లు అలాగే నిన్నటి రేట్లు కూడా ఒకసారి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. కాయలు ఎన్ని వచ్చినాయి, రేట్లు ఎన్ని పోయినాయి, ఎంత పోయింది అని చెప్పేసి. నిన్నటి నుంచి చిన్న చెట్లకి మందు కొడుతూనే ఉన్నాం సాయంత్రం వరకు. ఈరోజు అయితే అయిపోయింది. దానికని ఇప్పుడు వీడియో అయితే చేయడం అయితే జరుగుతుంది. ముందుగా అయితే చిన్న చెట్లకి ఇప్పుడు నల్లమంగ అనేది చాలా ఎక్కువగా వస్తుంది. జాగ్రత్తగా అయితే మందులు అయితే కొట్టుకోండి. నేనైతే లాస్ట్ వీక్లో ఇథియాన్ ప్లస్ సైబర్ అంటే నగాటా స్ప్రే చేసినాను. ఈరోజు వచ్చేసి సల్ఫర్ స్ప్రే చేసినాను. మీరు కూడా అదైనా చేసుకోండి, వేరే ఏమన్నా కానీ చేసుకోండి, కానీ ఖచ్చితంగా అయితే నల్లమంగకైతే మందులు అయితే స్ప్రే చేసుకోండి. ఇక రెండో విషయం ఏమంటే, మనకు ఒక అన్న అయితే కామెంట్ అయితే పెట్టాడు. అదేమిటంటే బయట వచ్చేసి 30 నుంచి 35 వేల వరకు పోతున్నాయి. మార్కెట్ రేటు చూసి మీరు అమ్ముకోవద్దండి, అనంతపురం మార్కెట్ రేటు చూసి మీరు రేట్లో అమ్ముకోవద్దండి అని చెప్తున్నాడు. చాలా కరెక్ట్గా అయితే ఆయన అయితే మనకి కామెంట్ అయితే పెట్టాడు. ఎందుకంటే మార్కెట్ని బట్టి మనం అమ్ముకోకూడదు. తోటల దగ్గర ఎలా జరుగుతుంది రేట్ అని చెప్పేసి మనం తోటల దగ్గర అమ్ముకునే ప్రయత్నం చేసినప్పుడు ఆ రేటుని బట్టి మనం అమ్ముకోవాలి. అందుకని చాలా వాల్యుబుల్ కామెంట్ అది, జాగ్రత్తగా గమనించండి. ఇక ఈరోజైతే అనంతపురం మార్కెట్కి కాయలు 50 టన్నులు అయితే చిన్న కాయలు అయితే వచ్చినాయి. నిన్న 13 టన్నులు అయితే వచ్చినాయి. ఇక రేట్ల విషయానికి వస్తే నిన్న కావచ్చు ఈరోజు కావచ్చు, స్టార్టింగ్ రేట్ వచ్చేసి 8,000 రూపాయల నుండి మొదలైంది. ఇక మధ్యస్థంగా వచ్చేసి 10,000 అని పోయింది. ఇక ఈ వీక్లో నిన్న ఈరోజు చాలా దారుణంగా అయితే రేటు టాప్ రేట్ అయితే పోతూ ఉంది. టాప్ రేట్ వచ్చేసి 15,000 అనేది మార్కెట్లో పోవడం అయితే జరిగింది. కాబట్టి మార్కెట్లో రేట్లు చాలా అప్ అండ్ డౌన్ అవుతూ ఉంటాయి. మీరు తోటల దగ్గర అమ్ముకున్న వాళ్ళు తోటల దగ్గర రేట్లు ఎలా ఉన్నాయో చూసి అమ్ముకోవడం చాలా మంచిది. ఆ అన్నకు ఒకసారి మీరందరూ కూడా లైక్ అయితే కొట్టండి, ఎందుకంటే మంచి కామెంట్ పెట్టాడు కాబట్టి. అందుకనే తోటల దగ్గర ఎవరైనా అమ్ముతూ ఉంటే మీకు తెలిసిన వాళ్ళు కానీ మీ చుట్టుపక్కల ఎక్కడైనా కానీలే ఎట్లా అమ్ముతున్నారని చెప్పేసి రేట్ అయితే మీరు కామెంట్ పెట్టండి అనేది అందుకే, ఎందుకంటే తెలుసుకుంటారని మిగతా వాళ్ళు. ఓకే ఫ్రెండ్స్, ఈ విషయం అయితే మీరు అర్థం చేసుకున్నారని నేను అనుకుంటున్నాను. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే చేసుకొని అయితే వీడియో అయితే చూడండి. Thank you for watching.